మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఈ గ్రేట్ దువ్వాడవాణి Duvvada Srinivas, Duvvada Srinivas husband నా భర్త నా భర్త అంటుంది కదా. నేను రెండు వేల మొన్న మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఇరవై నాలుగున నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు. ఈ మాట నేను చెబితే బాగుండదు. ఆ లింగాల వలస సొంత గ్రామానికి వెళ్ళి అడగండి. పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కి ఓటేయండి అని చెప్పారు. ఎవరికి వ్యతిరేకంగా? సోకాల్డ్ హస్బెండ్ దువ్వాడ శ్రీనివాస్కి వ్యతిరేకంగా. ఇది నిజం కాదా? పత్రికలు మీకు తెలీదా? ప్రజలకు తెలియదా? ఇది వాస్తవం. నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గరికి ఎలా ట్రెస్పాస్ చేశారు? ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు అంటే టీవీ దువ్వాడ వాణి ఈరోజు అతను సహకారం చూపెడుతున్నాడు.
నేను కదిపేస్తాను.
గా ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా చేయిస్తున్నాడు. అచ్చెన్నాయుడు మీరు చేస్తున్నదంతా నాకు తెలుసు. ఒక్కటే మీకు చెప్తున్నాను, నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను. కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలో, సభ్య సమాజంలో నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు, సామాన్య ప్రజల ముందు, నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరస్సు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం, జిల్లా ఎక్కడ చూసినా గొప్ప చేసేసిన ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు. కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు. నన్ను ఇప్పుడు వింతగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు అధికారం లేని కారణంగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని నేను తెలియజేస్తున్నాను. డాక్యుమెంట్స్ ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించిన ఫ్యాక్టరీ ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరిక లేకపోయినా వెళ్ళి ట్రాన్స్ఫర్ చేశాను.
Head cut head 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 cut head cut.
ఆ ఇల్లు బంగారం లాంటి ఇల్లు, ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టాను. ఆ ఇల్లు ఇచ్చాను, రాసుకుని ఉండండి, అన్నీ తీసుకోండి, ఏంటంటే కావాలో తీసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే పంతొమ్మిది నాకు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్. అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి కోటి నలభై లక్షల రూపాయలు.
ఇప్పుడు ఎంత కావాలంటే అంత ఇచ్చేవాడు. ఇచ్చిన చెప్పదున్నాను, ఎందుకంటే చెప్పకూడదు. కుటుంబం కోటి ఇస్తే ఏంటి, పది కోట్లు ఇస్తే ఏంటి, ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల ముందు కాబట్టి నేను చెబుతున్నాను. ఒక కోటి నలభై లక్షల వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చులకు ఇచ్చాను. నిన్నగాక మొన్న మా పాప వాళ్ళు ఫోన్ చేసి లక్ష రూపాయలు పంపించు, యాభై వేలు పంపించు, డెబ్బై వేలు పంపించంటే ఫోన్పే అడిగిన క్షణంలో మెసేజ్, వాళ్ళ మెసేజ్ పెడితే మెసేజ్ పంపించు. ఇది నా బాధ్యత, చెప్పుకూడదు. చెప్పాను, హైదీకి ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, మీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా పెళ్లి చేయాల్సిన అవసరం ఉంది, పీజీ చదివితే పీజీ కూడా నేను చేయిస్తాను, మీ పెళ్ళి బాగా చేయాలి, అన్నీ మీరు చూసుకుంటారు, తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతి క్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. అంటే పిల్లల గురుతర బాధ్యత నేను, తండ్రి బాధ్యత నేను విడిచిపెట్టుకోను. ఎలా విడిచిపెట్టుకుంటాను? వాళ్ళు ఏదో తెలుసో తెలియకో అంటున్నారు. ఈరోజు నాన్నను దూషించారు, మరో పది ఇరవై సంవత్సరాలు పోతే లేకపోతే మరో పది నిమిషాలు పోతే ఈ నాన్న ఉంటాడో లేదో తెలియదు. ఈ నాన్న చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, శత్రువుల మధ్యలో ఉన్నాడు, చుట్టూ కత్తులు, Duvvada Srinivas ఒక్కడు. ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకే తెలియదు. పోతే ఎందుకంటే నేను చాలామందికి టార్గెట్ చేసి మాట్లాడాను. మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులే. కొన్ని వేల కొద్ది ఫోన్ నెంబర్స్ ఈ మధ్య, Duvvada Srinivas నీకు చంపేస్తాం, నరికేస్తాం, నీ కారు తగలబెట్టేస్తాం, దొరికితే నీకు పాతేస్తాం అక్కడైనా కొడక అని నాకు వార్నింగ్స్. పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను టెక్కలి పిఎస్లో. నా స్వీయ రక్షణ కోసం ఒక వెపన్ ఇవ్వండి అని కూడా అప్లై చేసుకున్నాను. ఆఖరికి రెండు నెలలు అయింది, ఈ రోజు వరకు వెపన్ ఇవ్వలేదు. కాబట్టి నా పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాపురిస్తుంది, నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు. ఈ చంపేస్తారనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు. నా పైన పోటీ గుమ్మం దగ్గరికి కూడా ఎప్పుడు తారసపడని వాళ్ళు, నన్ను నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు, టీడీపీకి చెందినటువంటి వాళ్ళు, ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది రోడ్డు మీద కాపలా. ఆ వచ్చిందే వచ్చింది, నిచ్చెనలు తీసుకొచ్చినారు, కారాలు తీసుకొచ్చారు, వైర్స్ తీసుకొచ్చారు, రోప్స్ తీసుకొచ్చారు, కాంపౌండ్ వాళ్ళు దాటి రాపలకి రాపలకి రావడానికి గుణపాలు తీసుకొచ్చారు. వచ్చింది పిల్లల, పిల్లలతో పాటు ఈ గానభజన ఏంటి, ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి కాదు. వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు, వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సబబా? సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను, తండ్రి దగ్గరికి రావాల్సిన విధానం అదే. ఓకే, మొన్న అయింది. ఆ తల్లి చెబుతుంది, దువ్వాడవాణి నాకు సంబంధం లేదు, నా మానాన్ని నేను ఉంటాను, నాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, షర్టుతో లుంగితో నా దగ్గరికి వచ్చాడు, నేనే అన్ని చూశాను, నేనే అన్ని ఇచ్చాను, నేనే అన్ని పోషించాను, నాకు వందల వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి, శుభం ఉండని. నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా, అడిగానా, నీ ఆస్తుల వైపు చూశానా, మాట్లాడానా? చెప్పు దమ్ముంటే.
నీ ఆస్తులు ఏంటో, నీ అంతస్తులు ఏంటో, నీ పేరు ప్రఖ్యాతి మాకు అనవసరం. నేను ఎప్పుడు అటువైపు చూడలే. అవి నీవి, నీకుంటే నీకుంది, బాగుంటుంది, ఆ తప్పేం లేదు అంటే చెప్పాను. ప్రజలే నిర్ణయిస్తారు. నేను చేసింది తప్పు అయితే అప్రతిష్ట పాలవుతాను. నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే, ఆ దేవుడు కరుణిస్తే, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాను. ఇది నా నిర్ణయం.
సార్, పవన్ కళ్యాణ్
ఒక నువ్వు చెప్పి నేను చెప్తున్నాను, పెళ్లి కాదు, అడల్టరీ. మ్యారేజ్, పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదని సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది. ఆ డెసిషన్ ప్రకారం ఆ డెసిషన్ ప్రకారం మా జీవనం కొనసాగుతుంది తప్ప పెళ్ళి అనేది ఎలా జరుగుతుంది?
ఆగు.
స్క్రీన్ కాబట్టి నాకు దాపరించింది. రామారావు గారు లక్ష్మీపార్వతికి పెళ్లి చేసుకున్నారంటే ఇష్టం ఉండి చేసుకున్నారా? ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులే చేశాయని. అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్. నేను ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు.
ఏం లేదు, నిన్న మేము మా డ్యాడీని కలవడానికి వెళ్ళాము. ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అను I mean మాట్లాడడానికనే కాదు, మా డ్యాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం నిన్నంతా.
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారు? అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపలికి పిలుస్తారనేమో అని అయినా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీని ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
జనాల నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు.
చాలా మంత్స్ అవుతుంది, మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదు?
వెళ్ళాం, లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోనుల్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం, కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నిన్న వెళ్ళాం కలవడానికి, అదే మీట్ మాట్లాడదామని ఉందామని వెళ్ళాం మేము.